హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. ఈరోజు వచ్చేసి ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది, బోనాలు పండుగ వ్లాగ్ అండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన నేనైతే మా ఇంటి బోనాల పండుగ. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎక్సలెంట్ వస్తుంది. ఇప్పుడైతే మేము బోనాల ప్రిపరేషన్ అయితే చేస్తున్నామండి. ముందుగానే నేను బోనం అయితే డైరెక్ట్ అందులోనే ఏ ఏదైతే బోనం చేస్తున్నో దాంట్లోనే నేను పసుపన్నం వండి పెట్టుకున్నానండి. ఇక్కడ బోనం చేసేటప్పుడు ముందుగా నేను మా ఫ్రెండ్కి బొట్టు పెట్టిన, మా ఫ్రెండ్ నాకు బొట్టు పెట్టింది. తను అక్క, సొంత అక్క కంటే ఎక్కువ చూసుకుంటుంది నన్ను. తను పరిచయం అయ్యి కూడా ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది. ఏమున్నా చెప్తా, ఈజీ ఎమ్మటే వచ్చేస్తుంది అన్నట్టు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడైతే మనము ఆ బిందెకి మనం ప పసుపులో కొంచెం వాటర్ కలిపేసి మంచిగా మొత్తము పసుపు రాసుకోవాలండి. ఊర్లలో అయితే నేను చూసినప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు చూసింది అయితే అమ్మ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఓన్లీ కుండలో చేస్తుండే, పసుపన్నమే వండుతుండే డైరెక్ట్. ఆ పసుపన్నం మీద ప్రమిద పెట్టేసి దీపం ముట్టించేసుకొని ఎత్తుకొని వెళ్ళిపోతుండే. ఇక్కడ ఇట్లా కాదండి, సిటీలో రెండు పెడుతుండే, బిందె మీద ఇంకొక చెంబు పెట్టి ఆ చెంబు మీద దీపం ముట్టించుకొని వెళ్ళిపోతున్నారు. అది నాకు టూ ఇయర్స్ నుంచి తెలిసింది. నేనైతే ఇప్పుడు పసుపన్నమే వండుకున్నానండి. ఇక్కడ అన్నము, తోటకూర ఏదైనా ఆకుకూర, లేదంటే అన్నము లే పులుసు లాంటిది, రసం లాంటిది చేసేసుకొని వెళ్తారు అన్నట్టు. నేను ప్రజెంట్ అయితే పసుపన్నము బెల్లము పానకం ఉంటుంది కదా, అది అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ మంచిగా పూదించుకుంటున్నాను. ఇలా పూదించుకున్న తర్వాత ఈ బిందె అయిపోయిన తర్వాత దాని మీద చెంబు పెట్టేసి దాంట్లో బెల్లం నీళ్ళైతే పోసేసుకుంటున్నానండి. ఈ రైస్ వచ్చేసి అమ్మవారి దగ్గర పెడతారు ఈ పసుపన్నము. ఆ నీళ్ళు వచ్చేసి గరుడ స్తంభం ఉంటుంది, ఆ స్తంభం ముందు పోసి మంచిగా దండం పెట్టుకుంటామండి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా ఇంట్లో, నా ఇంట్లో, సొంత ఇంట్లో ఈ పండగ చేసుకున్నాడు సెకండ్ టైం అన్నట్టు. ఎవ్వరు రాలేదు. మా చెల్లె వాళ్ళకి కూడా ఇన్వైట్ చేశాను నేను. కాకపోతే వాళ్ళకి కొంచెం వర్క్ ఉండి రాలేకపోయినారు. ఒకదానికి చేసుకున్నాడు కష్టమవుతుంది అని చెప్పేసి మా చెల్లెకి రమ్మంటే వచ్చింది. నేను చెల్లె అంట, నా ఫ్రెండ్ తను, ఫ్రెండ్ కాదు కానీ చెల్లె అలానే పిలుస్తాను నేను. తను రావడం వల్ల నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది అన్నట్టు. ఒకదాన్ని చేసుకోవడం కష్టం కాబట్టి వెంటనే సండే రోజు బోనాలు అయితే సాటర్డే నైట్ రమ్మని చెప్తే నైట్ వచ్చేసింది.
ఇద్దరం కలిసి చక్కగా ముచ్చట్లు కబుర్లు పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ మంచిగా బోనం అయితే పూజించుకుంటున్నామండి. మస్తు హ్యాపీ అనిపించింది. మీరు ఏమేం చేస్తారు, అమ్మవారికి ఏమేమి తీసుకొని వెళ్తారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నేను ఇంకేమైనా నాకు తెలుసో తెలియక ఏదైనా తప్పులు చేసి ఉంటే చెప్పండి కామెంట్ కామెంట్లో కూడా. ఇప్పుడైతే నేను యాపాకు మొత్తము మంచిగా పెట్టేసుకుంటున్నానండి. నేను ఏ పని చేసినా నీట్గా చేసుకుంటానండి. మంచిగా వేర్చుకుంటున్నా చూడండి. కొంతమంది ఎట్లా అంటే మొత్తము ఎగుడు దిగుడుగా యాపాకు పెట్టేసుకు అట్లా అట్లా పెట్టేసుకుంటారు. నేను అలా కాదు, మంచిగా పెట్టేసుకొని ఇప్పుడు చిన్న చెంబు కూడా పైన పెట్టేసి దాంట్లోకి నేను ముందుగానే బెల్లం నానబెట్టేసి పెట్టుకున్నానండి. ఆ నీళ్ళైతే పోసేసుకొని దాంట్లో కూడా నేను యాపాకు అయితే పెట్టేసుకుంటున్నాను. మంచిగా పెట్టుకుని దాంట్లో మట్టి ప్రమిద పెట్టేసి ఏదైతే వత్తి ఉందో ఆ వత్తి చేసేసుకొని పెట్టి దాంట్లో ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నేను మంచిగా అలంకరించుకుంటున్నానండి బోనంని. పైన చెంబుకి కింద బిందెకి కలిపి మంచిగా అలంకరించుకున్న తర్వాత లాస్ట్లో ఆయిల్ పోసేస్తున్నాను. నాకు ఇంకొకటి ఈ ఈ వ్లాగ్ వచ్చేసి స్పెషల్ అండి. ఇప్పుడు బోనం పూజించడం అయితే అయిపోయింది. దేవుడి దగ్గర పెట్టేసినాను. పెట్టేసిన తర్వాత నాకు అసలు యాక్చువల్గా పోయిన ఇయర్ తెలియదండి వడిబియ్యం తీసుకుపోవాలి, అమ్మవారికి నిమ్మకాయల దండ తీసుకోవాలన్నది తెలియదు. నేను మా చెల్లె బోనం ఎత్తుకొని బోనం అంతా అమ్మవారికి సమర్పించిన తర్వాత నాకు తెలిసింది. అక్కడ అందరు తీసుకొస్తున్నారు. అప్పుడు అనిపించింది మంచిగా నేను కూడా వడిబియ్యం తీసుకుపోవాలని చెప్పేసి అప్పుడు అనుకున్నా. అందుకే నేను అమ్మవారికి బియ్యం కలుపుతున్నాను. నేనైతే తమలపాకులు, వక్కలు, పసుపు కొమ్ములు, కొబ్బరికాయ అది కొబ్బరి కుడకలు, సోంపు, అరటి పండ్లు, పువ్వులు, గాజులు, జాకెట్ ముక్క అవన్నీ పెట్టుకుంటున్నానండి. అలానే అమ్మవారికి చీర అండి. ఇంకేమైనా మిస్ అయితే చెప్పండి నాకు, నాకు తెలిసినంత వరకు నేను చేసుకుంటున్నాను. ఆ తర్వాత అవి పక్కకు పెట్టుకొని వడిబియ్యం అన్నీ కలుపుకొని పక్కకు పెట్టుకొని నేను ఇంక బయలుదేరుతున్నామండి బోనం తీసుకొని. ఫస్ట్ అయితే నా పాపకే ఎత్తుతాను. బోనం ఎత్తిన తర్వాత కిందికి పోయేంత వరకు మా పాపకి ఎత్తుతా. ఇంట్లో నుంచి బయటకు తీసేటప్పుడు నేను మా పాపకి ఎత్తుతాను. తను భయపడుతుంది అన్నట్టు. అగ చూడండి ఎంత చిన్నగా నడుస్తున్న ఆ చిన్ని మహాలక్ష్మి బంగారు తల్లి ఎంత క్యూట్గా ఎంత అందంగా ఉందో చూడండి అసలు.
ఇంట్లో నుంచి కింద గేటు వరకు, మెట్ల వరకు ఎత్తుకుంది. ఆ తర్వాత మళ్ళీ కింద పోయిన తర్వాత మంచిగా రెడీ అయినామండి. అసలు ఎంత బాగా రెడీ అయినామంటే నాకు చాలా ఇంట్రెస్ట్ పండగలప్పుడు మంచిగా రెడీ అవ్వడము, మంచిగా ఉండడము. ఇప్పుడైతే కిందికి వెళ్ళిపోయిన తర్వాత మా పాపకి బోనం ఎత్తేసి నేను మంచిగా నీళ్ళు ఆరబోసి దండం పెట్టుకుంటున్నానండి. కిందకి దించి చూడండి, నేను ఎత్తుకుంటావా నాన్న అని అడుగుతున్నా తనను. నడుస్తావా మమ్మీ అని అంటే ఏడుదాకా నడవాలని అంటుంది. వద్దులే మళ్ళీ తనకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి నేనే ఎత్తుకుంటున్నాను. అసలు ఎంత బాగా జరుగుతుందంటే ఫుల్ ఎంజాయ్ చేస్తామండి. ఇప్పుడు బోనం ఎత్తుకొని నేను గుడి దగ్గరికి వెళ్తున్నాను. ఒక టూ మినిట్స్ డిస్టెన్స్ మా ఇంటికి దగ్గరలో ఉంటుంది బోనాలు. చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి, ఫుల్ ఎంజాయ్ చేస్తాము. ఇప్పుడు ఇది గుడి లోపట అండి. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత మూడు ప్రదక్షిణలు అయితే గుడి చుట్టూ చేయాలి. గుడి చుట్టూ చేసిన తర్వాత ఇక్కడ అమ్మవారికి అయితే నేను తీసుకొచ్చిన పసుపన్నము సమర్పించినాను, పెట్టాను. ఆ తర్వాత తను బొట్టు పెట్టేస్తున్నాడు అన్నట్టు అందరికీ. మస్తు పాజిటివ్ వైబ్స్ అండి. అసలు ఎంత బాగుండిందంటే అంత అయిపోయిన తర్వాత మేము అక్కడ ఉండి కొంచెం ఒక ఫోటో కొద్దిగా వీడియో అయితే తీసుకుంటున్నాము. పక్కన కానిస్టేబుల్ పోలీసు ఉన్నారు. తనుండి వెళ్ళిపోమ్మా అని చెప్తే ప్లీజ్ అండి ఒక ఫోటో తీసుకుంటా అంటే తను ఆగింది. Thank you so much తనకైతే. ఇంతే అండి మా వ్లాగ్ వచ్చేసి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, thank you for watching.